మనల్ని ముందుకు వెళ్లకుండా ఆపేది ఎవరు? బయటి ప్రపంచమా, లేక మనలోనే ఉన్న బలహీనతలా? ఈరోజు మనం ఈ ప్రశ్నకి సమాధానం వెతుకుదాం. పండిట్ శ్రీరామ్ శర్మ ఆచార్య గారు రాసిన అప్నీ కమ్జోరియోన్ సే లఢే మజ్బూత్ బనే అనే అద్భుతమైన పుస్తక స్ఫూర్తితో మన అంతర్గత శత్రువుల మీద ఎలా గెలవాలో తెలుసుకుందాం. మనం తెలుసుకోబోయే ఈ విషయాలన్నీ ఆచార్యగారి లోతైన జ్ఞానం నుంచి తీసుకున్నవే. ఆయన మన లోపల జరిగే ఈ పోరాటంలో గెలవడానికి ఒక స్పష్టమైన దారిని చూపిస్తున్నారు. ఇది ఎంత నిజం కదండి! మన జీవితంలో మనం ఎదుర్కొనే అతి పెద్ద యుద్ధాలు బయటివాళ్లతో కాదు, మనతో మనకే. ఈ దుర్గుణాలే మన అసలైన శత్రువులు. మన శాంతిని, సంతోషాన్ని ప్రతిక్షణం దొంగిలిస్తూ ఉంటాయి. సరే, అయితే మన ప్రయాణంలో మొదటి అడుగు మన నిజమైన శత్రువు ఎవరో గుర్తించడం. ఆ శత్రువు బయట ఎక్కడా లేడు, మన లోపలే ఉన్నాడు. ఇది చాలా సహజమైన మానవ నైజం. చూడండి, ఎదుటివాళ్లలో ఉన్న చిన్న తప్పు కూడా మనకు భూతద్దంలో కనిపిస్తుంది. కాని మన విషయానికొస్తే మనల్ని మనం పూర్తిగా నిర్దోషులుగా, చాలా తెలివైనవాళ్లుగా అనుకుంటాం. బహుశా మానవజాతి పురోగతికి ఇదే అతిపెద్ద అడ్డంకేమో. మనల్ని మనం విశ్లేషించుకోవడం, ఇది బహుశా ప్రపంచంలోనే అత్యంత కష్టమైన పని. సముద్ర గర్భంలో ముత్యాలు వెతకడం కంటే కూడా మన లోపాలు కనుక్కోవడం కష్టమట. ఎవరైనా ధైర్యం చేసి మన తప్పును మనకు చూపిస్తే దాన్ని అంగీకరించే బదులు వాళ్ల మీదే కోపం పెంచుకుంటాం. మన ఎదుగుదలకు మనమే పెద్ద అడ్డుగోడ కట్టుకుంటున్నామన్నమాట. మన లోపల ఉన్న శత్రువుల్లో మొట్టమొదటిది, అన్నింటికన్నా ప్రమాదకరమైనది అహంకారం, దాని నీడలు. అసలు అన్ని సమస్యలకు మూల కారణం ఈ అహంకారమే. నేను వేరు, వాళ్ళు వేరు, నేను గొప్ప అనే భావనే అహంకారం. ఇది మనిషిని మనిషి నుండి దూరం చేస్తుంది, మన బుద్ధిని తప్పుదారి పట్టిస్తుంది. మనం చెయ్యకూడని పనులు కూడా సరైనవిగా అనిపించడం మొదలవుతుంది. అహంకారానికి కూడా ఒక సైన్యం ఉంటుందట. అందులో సైనికులెవరో తెలుసా? అభిమానం. ఇది మనల్ని ఇతరుల కంటే గొప్పవాళ్లమని నమ్మిస్తుంది. స్వార్థం. ఇది ప్రపంచంలోని ప్రతీదీ మనకే సొంతం కావాలనే ఆశను పుట్టిస్తుంది. అసూయ. ఇతరుల సంతోషాన్ని చూసి ఓర్వలేకుండా చేస్తుంది. ఇక చివరిది దోషదర్శనం. అంటే ఇతరులలో కేవలం తప్పులను వెతకడమే పనిగా పెట్టుకునేలా చేస్తుంది. ఒక్కోసారి మన శత్రువు కూడా మనకు మనసు కరిగి సాయం చేస్తాడేమో. కాని స్వార్థపరుడు మాత్రం ఎప్పటికీ ఎవ్వరికీ సాయం చెయ్యడు. ఎందుకంటే వాళ్ల ప్రపంచం వాళ్లతోనే మొదలయ్యి వాళ్లతోనే అంతమవుతుంది. సరే, అహంకారం తర్వాత మనల్ని ఎక్కువగా ఇబ్బంది పెట్టేవి మనసులోని అలజడులు. మన భావోద్వేగాల అస్థిరతే మన రెండో శత్రువు. చూడండి, మన లోపలి ప్రపంచం రెండు విధాలుగా ఉంటుంది. ఒకవైపు ప్రశాంతమైన మనసు, సహనం, కరుణ, సంతృప్తితో నిండి ఉంటుంది. మరోవైపు అల్లకల్లోలమైన మనసు, కోపం, ప్రతీకారం, అసంతృప్తి అనే తుఫానుతో ఉంటుంది. మనం ఎటువైపున్నామో మనల్ని మనం ప్రశ్నించుకోవాలి.
కోపం మన ఆలోచనాశక్తిని, మన వివేకాన్ని పూర్తిగా నాశనం చేసే ఒక ఆవేశం. అది వచ్చినప్పుడు మంచి చెడుల విచక్షణ కోల్పోతాం. అన్నింటికన్నా భయంకరమైన విషయమేంటంటే కోపం ఒక అంటు వ్యాధిలాంటిది. ఒక వ్యక్తి నుండి ఇంకొకరికి, అక్కడ్నుంచి మొత్తం సమాజంలోకి వ్యాపించి అశాంతిని సృష్టిస్తుంది. మనసు ఎందుకు ప్రశాంతంగా ఉండదు? దానికి ముఖ్యంగా ఈ మూడు కారణాలున్నాయి. ప్రతీకారం, ఇది మనల్ని శత్రుత్వమనే ఊబిలో బంధిస్తుంది. అసంతృప్తి, ఇది ఇతరులతో పోల్చుకోవడం వల్ల పుట్టి మనల్నే మనమే తక్కువ చేసుకునేలా చేస్తుంది. ఇక ఆత్మన్యూనత, అంటే గతాన్ని పట్టుకుని వేలాడుతూ మన శక్తిని మనమే హరించేసుకోవడం. ఈ ఆత్మన్యూనత చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే ఇది మనల్ని గడిచిపోయిన కాలంలోనే బంధించేస్తుంది. మనం చేసిన తప్పుల గురించి పదే పదే ఆలోచిస్తూ వర్తమానంలో ఏమీ చేయలేకుండా మనల్ని నిస్సహాయుడుగా చేస్తుంది. ఇది మనలోని సృజనాత్మకతను, పనిచేసే సామర్థ్యాన్ని పూర్తిగా చంపేస్తుంది. మన ఆలోచనలే కాదు, మనం చేసే పనులు కూడా కొన్నిసార్లు మనకు సంకెళ్లు వేస్తాయి. అవేంటో ఇప్పుడు చూద్దాం. పతనమనేది ఒక్క రోజులో జరిగిపోదు. అది ఒక గొలుసుకట్టు చర్యలా జరుగుతుంది. మొదట బద్ధకమొస్తుంది, మనలోని పనిచేసే శక్తిని చంపేస్తుంది. తర్వాత తొందరపాటు. దీంతో పని అంతా అస్తవ్యస్తంగా తయారవుతుంది. ఆ తప్పులను కప్పిపుచ్చుకోవడానికి అబద్ధాలు చెప్పడం మొదలుపెడతాం. చివరికి ఈ చక్రం వ్యసనానికి దారితీసి మన జీవితాన్నే సర్వనాశనం చేస్తుంది. రచయిత బద్ధకాన్ని కేవలం సోమరితనంలా చూడరు. ఆయన దాన్ని మరణం కన్నా భయంకరమైన వ్యాధిగా, మానవ సామర్థ్యాలను నాశనం చేసే మహాపాపంగా అభివర్ణించారు. ఎందుకంటే ఇది కల్పవృక్షంలాంటి మన శరీరాన్ని, మన సామర్థ్యాలను తుప్పు పట్టించి నాశనం చేస్తుంది. ఈ జాబితాలో ఇంకో రెండు వినాశకరమైన ప్రవర్తనలున్నాయి. ఒకటి విషయవాంఛ లేదా కాముకత. ఇది మన నైతిక ధైర్యాన్ని, ఆత్మబలాన్ని బలహీనపరుస్తుంది. రెండవది క్రూరత్వం. ఏ జీవిని హింసించినా అది మన ఆత్మను మన హింసించుకోవడమేనట. ఎందుకంటే అన్ని జీవులలోని ఆత్మ ఒకటే కదా. సరే, ఇన్ని సమస్యల గురించి మాట్లాడుకున్నాం కదా, మరి పరిష్కారమేంటి? ఈ అంతర్గత యుద్ధంలో గెలవడమెలా? ఇప్పుడు సమాధానం వెతికే సమయమొచ్చింది. మార్పుకు మొదటి అతి ముఖ్యమైన సూత్రం ఇదే. బాధ్యత మనదే, శక్తి కూడా మనలోనే ఉంది. మనల్ని మనం బాగు చేసుకోవాలి, మనల్ని మనం కాపాడుకోవాలి. వేరే ఎవరూ వచ్చి మనకోసం ఈ పని చెయ్యలేరు. ఈ పోరాటంలో గెలవాలంటే మనకు మూడు కవచాలు కావాలి. మొదటిది ఆత్మ పరిశీలన, అంటే ధైర్యంగా మన లోపాలను మనం ఒప్పుకోవటం. రెండవది సహనం, మార్పు అనేది ఒకరోజులో రాదు, దానికి సమయం పడుతుందని అర్థం చేసుకోవటం. మూడవది పట్టుదల, ఎన్ని అడ్డంకులు వచ్చినా సరియైన మార్గములో నిరంతరంగా ముందుకు సాగడం.
మనం తరచూ చేసే పెద్ద తప్పు ఇదే. ఫలితం వెంటనే రావాలని ఆరాటపడతాం. కాని పురోగతి మార్గంలో అతి పెద్ద అడ్డంకి యాతృతే. సరైన పనిని పట్టుదలతో చేస్తూ వెళ్లడమే మన కర్తవ్యం. ఫలితం దానంతటదే వస్తుంది. ఒక్కసారి ఆలోచించండి. మనం ఇతరులలో తప్పులు వెతకడం ఆపి వాళ్లలోని మంచిని చూడటం మొదలుపెడితే, అదే సమయంలో మన లోపాలను మనం సరిదిద్దుకుంటే ఏమవుతుంది? అప్పుడు ఇతరులను విమర్శించటం ఆగిపోతుంది. మనల్ని మనం మెరుగుపరుచుకోవటం మొదలవుతుంది. మన దృష్టికోణాన్ని మార్చుకోవడానికి ఇదొక అద్భుతమైన మార్గం కదా. చివరగా ఒక శక్తివంతమైన సత్యం. మన స్వర్గానికి, మన నరకానికి శిల్పులం మనమే. మన భవిష్యత్తు మన చేతుల్లోనే ఉంది. తత్వవేత్త రాల్ఫ్ వాల్డో ఎమెర్సన్ చెప్పిన ఈ మాటల్లో ఎంత శక్తుందో చూడండి. దీని అర్థం ఒకటే: మన లోపలి ప్రపంచం బలంగా, ప్రశాంతంగా ఉంటే బయటి పరిస్థితులు ఎలా ఉన్నా మనల్ని ఏమీ చేయలేవు. ఎక్కడున్నా మన శాంతిని, మన స్వర్గాన్ని మనమే సృష్టించుకోగలం. కాబట్టి మనమెదుర్కొంటున్న మంచి లేదా చెడు పరిస్థితులకు మనమే పూర్తి బాధ్యులం. మన ఆలోచనలు, మన చర్యలే మన జీవితాన్ని నిర్మిస్తాయి. ఈ నిజాన్ని మనం ఎంత త్వరగా గ్రహిస్తే అంత మంచిది. అంతిమంగా ఈ విజయం శాశ్వతంగా ఉండాలంటే మనం పాటించాల్సిన కొన్ని సూత్రాలు ఇవి. మనలోని చెడు ప్రవర్తనలను వదిలివేయాలి. ఎల్లప్పుడూ సత్యం, న్యాయం వైపు నిలబడాలి. ఓర్పు, కరుణ, దయ వంటి మంచి గుణాలను పెంచుకోవాలి. మరియు అన్నింటికంటే ముఖ్యంగా మనల్ని మనం, ఇతరులను క్షమించడం నేర్చుకోవాలి. కాబట్టి చివరిగా చెప్పేది ఒక్కటే: మీ బలహీనతలతో పోరాడండి, మీలోని శత్రువులను జయించండి. ఎందుకంటే మీ తలరాతను రాసే శక్తి మీ చేతుల్లోనే ఉంది. మీ విధికి మీరే నిర్మాతలు.